హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? మా వర్క్స్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు. మీరు అందరూ ఏం చేస్తున్నారు? టీ కాఫీలు అయితే అయ్యాయా? గుడ్ మార్నింగ్ అండి అందరికి. ఇక్కడ దీపు అయితే లేచాడు, ఇంకో ట్యాబ్లెట్ అయితే వేసుకుంటున్నాడు. తాగేసాను, ట్యాబ్లెట్ వేసుకున్నాడు, ఇప్పుడే లేచాడు. అంటే ఒక అరగంట అవుతుందండి. నేను కొంచెం బయట వర్క్స్ ఉంటే కూరగాయలు అయితే తెచ్చుకున్నాను, ఊర్లో కదా ఉంటున్నాం మేము. గుడ్ మార్నింగ్ చెప్పు. గుడ్ మార్నింగ్ గట్టిగా. చల్లగా ఉంది కదండి, అందుకే చాప మీద ఉంచాను అనమాట. బయట కూర్చుంటున్నాడు వద్ద. ఇంక ఇక్కడైతే వాడి ఫ్రెండ్స్ కాకులు అయ్యి అరుస్తున్నాయి. ఇక్కడ చూడండి వెయిటింగ్. ఇప్పుడే బ్రష్ చేయించాను కదా, కాకి బిస్కెట్ పెట్టిచ్చేస్తా. ఇంక ఇక్కడైతే దీపుకి బిస్కెట్ ఇచ్చాను. ఏందన్నా బిస్కెట్ చూపి. ఇంక ఇక్కడైతే వాడు వాడి ఫ్రెండ్కి బిస్కెట్ అయితే పెట్టేస్తున్నాడు. వాడైతే ట్యాబ్లెట్స్ వేసేసుకున్నాడు. చాయ్ కావాలంట, గట్టిగా వెయ్యి అడుగులు. చల్లగా ఉంది అసలు, సూర్యుడే రాలేదు. చూడాలి ఎన్ని రోజులు ఈ తుఫాను. చూడండి వాడి ఫ్రెండ్ వచ్చేసింది.